హలో అండి, welcome to Yamini's little world channel. అలసందులు అండ్ మినపప్పు కాంబినేషన్తో క్రిస్పీ క్రిస్పీ వడలైతే ఏ విధంగా చేయాలో ప్రాసెస్ చూసేద్దామండి. పల్లెటూరు స్టైల్లో అండి, రుబ్బుకొని చేసుకునేటివి చాలా టేస్టీ ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్. అలసందులు అయితే ఒక గ్లాస్ అలసందులు తీసుకునేసి వాష్ చేసేసుకునేసి ఈ విధంగా 6 to 7 hours అయితే బాగా సోక్ చేసుకోవాలండి. ఇది ఇక్కడ పొట్టుపప్పు తీసుకున్నా నేను. దాంట్లోకి 1 గ్లాస్ అలసందులకైతే 2 గ్లాస్ మినపప్పు వేసుకునేసి ఈ విధంగా అవి కూడా బాగా నానబెట్టేసుకోవాలి. 6 నుంచి 7 గంటల వరకు నానాలి. అప్పుడు వడలు అనేటివి చాలా బాగా వస్తాయి మనకి. మార్నింగ్ చేసుకోవాలంటే నైటే నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి బాగా నానే కదా, ఇప్పుడు ఇవి బాగా వాష్ చేసేసుకునేసి ఈ విధంగా మనము వాటర్ అంతా డ్రైన్ అయిపోయేటట్టయితే బాగా డ్రైన్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక బౌల్లో వేసేసుకునేసి దాంట్లోకి వచ్చేసి ఆనియన్, పెద్ద ఆనియన్ తీసుకునేసి ఈ విధంగా కట్ చేసేసుకునేసి 4 పచ్చిమిర్చి కూడా చిన్నగా చాప్ చేసుకొని వేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను కల్లుప్పు కూడా వేసేసుకొనేసి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. వాటర్ మాత్రం అస్సలు ఉండకూడదు. బాగా డ్రైన్ అయ్యాక మాత్రమే ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. అది వచ్చేసి మనం ఇప్పుడు రుబ్బుకునేదానికి రోట్లో వేసేసుకునేసి ఈ విధంగా రుబ్బు రోల్లో బాగా రుబ్బుకోవాలండి. ఈ రుబ్బుకునే దాంట్లోనే టేస్ట్ అనేది మనకి బాగా వస్తాయి వడలు అనేటివి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసి ఈ పప్పులోనే వేసేస్తాం కాబట్టి రుబ్బేటప్పుడు బాగా ఫ్లేవర్ అనేది బాగా పప్పుకు పడుతుంది. వడలు కూడా మనకి చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది రుబ్బేసాక కూడా ఆనియన్ పచ్చిమిర్చి అనేది కట్ చేసుకొని వేసుకుంటారు. అలా వేయడం కంటే కూడా ఇలా వేస్తే మీకు టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మధ్య మధ్యలో ఈ విధంగా అనుకుంటూ వాటర్ కొంచెం కొంచెంగా చల్లుకుంటూ, ఎక్కువ వాటర్ వేయకూడదు, కొంచెం కొంచెంగా చల్లుకుంటూ ఈ విధంగా రుబ్బుకోవాలి. కొంచెం పిండి మెత్తగా అయ్యేటట్టు లైట్గా ఈ విధంగా వాటర్ చల్లితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ చల్లితే మళ్ళీ పిండి అనేది లూజ్ వచ్చేసి వడలు అనేటివి బాగా రావు. కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకుంటూ ఈ విధంగా పైకి వేసుకుంటూ మనం అనేది ఆనియన్ కూడా మనకి మెత్తగా అయితే స్మాష్ అయిపోదండి, కొంచెమే నలుగుతుంది. అందుకని చెప్పేసి మనం ఆయిల్లో వేసినా కూడా మాడిపోదు. చూడండి, ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత అయితే పిండి కన్సిస్టెన్సీ అనేది పప్పు ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మీకు వడలు అనేటివి కొంచెం పలుకులు పలుకులుగా క్రిస్పీగా కావాలనుకున్నప్పుడు ఈ కన్సిస్టెన్సీతో తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం రుబ్బుకోవచ్చు. జస్ట్ ఇంకా 2 సెకండ్స్ మనం రుబ్బేసుకునేసి ఇంకా బౌల్లో తీసేసుకునేసి చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. దీంట్లోకి వచ్చేసి మనము మినపప్పు అనేది కొంచెం ముందుగా రుబ్బక ముందే ఒక పిడికెడు తీసి పెట్టేసుకునేసి పక్కన అది యాడ్ చేసుకుంటే పైన పలుకులు పలుకులుగా వడ అనేది క్రిస్పీగా వచ్చేస్తుంది. లోపల వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది.
అవి యాడ్ చూడండి, ఈ విధంగా యాడ్ చేశాను. పైన ఒక గుప్పెడు యాడ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ యాడ్ చేయని అవసరం లేదు. దాంట్లోకి కొత్తిమీర అండ్ కొత్తిమీర కరివేపాకు కూడా బాగా సన్నగా చాప్ చేసేసుకునేసి వేసేసుకోండి. సాల్ట్ కూడా ఇక్కడే చెక్ చేసేసుకునేసి తగినంత సాల్ట్ కూడా వేసేసుకునేసి పిండి అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలిపేసేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్టు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ బాగా కలిసేటట్టు అయితే ఈవెన్గా ఈ విధంగా పిండి అయితే నీట్గా కలిపేసేసుకోండి. ఇప్పుడు మనము చూడండి, పిండి ఈ విధంగా కన్సిస్టెన్సీకి వస్తే సరిపోతుంది. మనం ఈ విధంగా చేసేసుకునేసి చూడండి, ఈ విధంగా ఒత్తుకుంటే వడ అనేది ఈ కన్సిస్టెన్సీకి రావాలి. అప్పుడు వడ అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, అక్కడక్కడ మన పలుకులు కూడా కనిపిస్తున్నాయి కదా, మినపప్పు పలుకులు. అవి ఉండడం వల్లే పైన వచ్చేసి టేస్టీగా వస్తాయి, క్రిస్పీగా. ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఒక బౌల్ పెట్టేసుకుని దానిపైన కవరుతో పెట్టేసుకునేసి కొంచెం వాటర్ అనేది తడుపుకుంటూ ఈ విధంగా వడ అయితే వేసేసుకోవాలి. అమ్మ అయితే చాలా పెద్ద వడలు వేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. దీంట్లోనే మనం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ కూడా అస్సలు మాడిపోదు. మనం పిండితో పాటే రుబ్బుకున్నాం కాబట్టి ఇవన్నీ వేస్తాం కాబట్టి టేస్ట్ మనం డైరెక్ట్గా సింపుల్గా వడ కూడా తినేయచ్చు ప్లెయిన్గా. ఏ కాంబినేషన్ కూడా అవసరం లేదు ఈ వడలకి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఈ విధంగా రోల్ చేసుకుంటూ ఒక సైడ్కి కొంచెం కొంచెంగా ఒక 2 మినిట్స్కి ఒకసారి ఈ విధంగా రోల్ చేసుకుంటూ ఈవెన్గా 2 సైడ్స్ బాగా కాలేటట్టయితే వడని కాల్చుకోవాలండి. ఆయిల్ అనేది అబ్జార్బ్ అయ్యి బయటకు వస్తుంది వడ నుంచి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకునేసి ఆయిల్ అనేది విడిపోతుంది వడ నుంచి. అప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, వడ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వడను మనం ఆయిల్ డ్రైన్ చేసేసుకునేసి ఒక బౌల్లో వేసేసుకోవడమే. చూసేదానికి కూడా చూడండి చాలా ఎమ్మీగా ఉన్నాయి కదా, తినేదానికి కూడా అంతే ఎమ్మీగా ఉంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్, రుబ్బుకోవడం ఒక్కటే ఇక్కడ ప్రాసెస్, కానీ 10 మినిట్స్లో రుబ్బడం కూడా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి వెజ్ లవర్స్ అయితే ఈ విధంగా తినేసేయచ్చు.